ఇక ఇది లాలా భీమ్లా చెప్పాలా నెక్స్ట్, లాలా భీమ్లా దంచుకొట్టు ఉరికి కొట్టు పోయి మేడిగడ్డలు తొర్రి ఈత కొట్టుకుంటా పోయి పిల్లర్ పిల్లర్ ఎట్లున్నావు అని అడిగిరా. ఓకేనా? ఇప్పుడు చూడుర్రి, గిడ కోచింగ్ సెంటర్ల నుంచి రేవంత్ వాటా ఎంత? ఇది నాకు కూడా డౌట్ ఉన్నది. నిజంగా వాయిదా వేస్తే నెలకు వంద కోట్లు అన్నారు కదా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాయిదా వేయాలని నిరుద్యోగులు ఆందోళన చేశారు. సరే, ఇప్పుడు ఈ రెండు నెలలు వాయిదా వేస్తే రేవంత్ రెడ్డికి వంద కోట్లల్లో ఎంత ముట్టినాయి? Question number one. నాకు కూడా డౌట్ ఉన్నది. వాయిదా వేయద్దు, వాయిదా వేయకు వాయిదా వేయాలని నిరుద్యోగులు వాళ్ళ డిమాండ్ ఓకే. వాళ్ళది ఏంది అంటే, వాళ్ళ బాధ ఏంది అంటే పరీక్షకు పరీక్షకు మధ్య సమయాన్ని ఇవ్వండి. దానితో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి ఏంది అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను భారీగా పెంచుర్రి, మొత్తం ఖాళీలన్నీ పెంచేసి మాకు నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పిండు. సరే, ఈ నిరుద్యోగులను ఉద్యోగాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడతా, వాటా ఎంత? రేవంత్ రెడ్డి వాటా ఇందులో ఎంత? వంద కోట్లలో రేవంత్ రెడ్డి నీ వాటా ఎంత? నేనే అడుగుతున్నా, కేటీఆర్ అడుగుతున్నాడే. వాయిదా వేస్తే నెలకు వంద కోట్లు అన్నారు, నాలుగు నెలలకు ఎన్ని కోట్లు? నాలుగు వందల కోట్లు. ప్రభుత్వం తీరుపై గవర్నర్ సీరియస్, రాష్ట్రపతిని కూడా కలుస్తాం. మేడిగడ్డ తట్టుకోవడం కాళేశ్వరం గొప్పతనం, త్వరలో మేడిగడ్డను సందర్శిస్తాం. గవర్నర్ను కలిసిన సందర్భంగా కేటీఆర్ ఆసక్తికరమైన అంశాలు. నెలకు కోచింగ్ సెంటర్లు వాయిదా వేస్తే ముఖ్యమంత్రి గారే మాట్లాడిండండి. ముఖ్యమంత్రి గారు మాట్లాడిన బయట కూడా ఉన్నది. అమ్మో, మనం అన్ని దాచిపెడుతున్నాను, అన్నీ ఉన్నాయి. ఏమని చెప్పిండు ముఖ్యమంత్రి గారికి సంబంధించి? ఈయన పెద్ద ముచ్చట్లు చెప్పిండు. వంద కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఓ ఓ అయ్యా కోచింగ్ సెంటర్ల కోసం లాభాల కోసం చూస్తున్నాడు అని చెప్పిన ఇదే ముఖ్యమంత్రి మరి ఇవాళ ఎంత లాభం? నాలుగు నెలలు వాయిదా వేసినాం అంటే నాలుగు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు వస్తున్నాయని నువ్వే చెప్పినావు. మరి నాలుగు వందల కోట్లల్లో నీ వాటా ఎంత నాకు కావాలి. నాలుగు వందల కోట్లల్లో రేవంత్ రెడ్డి గారి వాటా ఎంత అనేది మనకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అది కూడా మనకు తెలిస్తే బాగుండు అని తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ నేను అడుగుతా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన యొక్క వాటా ఎంత అనేది కూడా నాకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఏడవా సో ఈయన ఈయన ముచ్చట్లు ఎట్లుంటాయి తెలుసా? నాలుగు వందల కోట్లు. సరే, తర్వాత మన ఛానల్ అప్లోడ్ చేస్తా చూడుర్రి వీడియో. ఏమని చెప్తాడు ముఖ్యమంత్రి అంటే పూర్తి స్థాయిలో వంద కోట్లు వస్తున్నాయి కదా కోచింగ్ సెంటర్ల లాభం అంటే ఇప్పుడు నీ వాటా ఎంత? దీని గురించి సిబిఐ ఎంక్వైరీ చేస్తావా, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వేస్తావా, ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ డైరెక్టరేటా, లేకపోతే ఐటీకి సంబంధించి ఏ ఇన్వెస్టిగేషన్ ఎత్తావో ఏ వేసి దీనికి సంబంధించి నాకు క్లారిటీ కావాలి. నాలుగు వందల కోట్లు ఎన్ని ఎన్ని నెలలు? నాలుగు నెలలు. నాలుగు నెలకు వంద కోట్లు అంటే నాలుగు నెలలు నాలుగు వందల కోట్లలో నీకేమైనా వాటా ఇస్తున్నారా, లేకపోతే నీకేమన్నా రహస్య ఒప్పందం జరిగిందా? ఒప్పందం జరిగితే ఎంతెంత ఒప్పందం జరిగింది, నీకు ఎవరెవరు ఎంత ఇస్తా అన్నారు అనేది ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు చెప్తే నేను సంతోషిస్తాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే స్వయాన కూడా ఈ మాట మాట్లాడిర్రు. గ్రూప్ టూ వాయిదా వేయద్దు, వేస్తే కోచింగ్ సెంటర్లకు వందల కోట్ల రూపాయల లాభం వస్తుంది, నెలకు వంద కోట్ల బిజినెస్ అన్నప్పుడు మరి నాలుగు నెలలు వాయిదా వేసిళ్ళు, నాలుగు వందల కోట్లలో ఎనుముల రేవంత్ రెడ్డి గారు అలియాస్ గుంపు మేస్త్రి గారి వాటా ఎంత అనేది నాకు తెలియాలి. క్లియర్ కట్టే అడుగుతున్నా, మీ యొక్క వాటా ఎంత సారు నాకు తెలియాలి సారు, చెప్పుర్రి. సో ఈ పంచాయతీ ఇట్లున్నదా? నాలుగు వందల కోట్ల నాలుగు వందల.